Hi friends, welcome back to my channel Dhana stories. మా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మిస్టేక్స్ ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి బంగారాలు. నా స్టోరీ మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లేకపోతే లైక్స్ రూపంలో ఎంకరేజ్ చేయండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఓయ్ మామ పార్ట్ 42. డ్రైవర్ కారు ఆపడంతో వీళ్ళు కూడా దిగి వాళ్ళతో పాటు కొబ్బరి నీళ్లు తాగుతూ ఉంటారు. కొబ్బరి నీళ్లు తాగాక మళ్ళీ వీళ్ళ ప్రయాణాన్ని స్టార్ట్ చేస్తారు. చిన్ని అలా విశ్వభుజంపై వాలి కళ్ళు మూసుకుంటుంది. తెలియకుండానే నిద్రపోతుంది. తన ఒడిలో ఉన్న పాపని తీసుకొని జాగ్రత్తగా భుజాన వేసుకుని జోకొడుతూ నిద్రపుచ్చేస్తాడు. వెంకటేష్ నిదానంగా కార్ని పోనిస్తూ వీళ్ళని ఒక కంట కనిపెడుతూనే ఉంటాడు. చాలా సమయం తర్వాత కార్లు వాళ్ళ ఊరు ఎంట్రన్స్లోకి వస్తాయి. చల్లని గాలి మొహానికి తగిలేసరికి విశ్వకి మెలకువ వస్తుంది. ఆ పచ్చని వాతావరణం, స్వచ్ఛమైన గాలి పీల్చితేనే తెలుస్తుంది. ఇంతకన్నా మంచి అనుభూతి దొరకదు అనిపిస్తుంది మనసుకు. అలా గుండె నిండా గాలి పీల్చుకొని సంతోషపడతాడు. విశ్వ కదిలేసరికి చిన్ని కూడా మెలకువ వస్తుంది. చుట్టూ చూస్తూ, మామ వచ్చేసామా మనూరికి అని అడుగుతుంది. హారా, ఇప్పుడే ఎంటర్ అయ్యాము. సరే అని విశ్వ చేతిలో ఉన్న పాపని తీసుకొని అలానే చూస్తూ ఉంటుంది. పావుగంట తర్వాత వీళ్ళ ఇంటి ముందు కారు ఆగుతుంది. కారులో ఉన్న లగేజ్ పని మనుషులతో ఇంట్లో పెట్టించమని చెప్పి చిన్ని రాణి వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది. ఇద్దరు కలిసి రాణి వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి గుమ్మం దగ్గర ఆపి ఇద్దరికి దిష్టి తీస్తారు. కొత్త పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ల పేర్లు చెప్పి లోపలికి వెళ్ళాలి, లేకపోతే రాణిని ఆట పట్టిస్తూ ఉంటారు ఫ్రెండ్స్ అందరూ. రాణి సిగ్గుపడుతూ నేను మా ఆయన దీపక్ వచ్చాము అని చెప్తుంది. నేను నా శ్రీమతి రాణి వచ్చాము అని దీపక్ చెప్పేసరికి అందరూ ఓయ్ అని అరుస్తారు. వీళ్ళిద్దరి పేర్లు చెప్తున్నప్పుడే చిన్ని విశ్వ మొహమాలు చూసుకొని నవ్వుకుంటారు. కవిత గారు ఇద్దరు కుడికాలు పెట్టి లోపలికి రండి అని చెప్పారు. సరే అని ఇద్దరు కలిసి లోపలికి వెళ్ళాక కొంచెం సేపు హాల్లో కూర్చొని జ్యూస్ ఏదైనా తెచ్చి ఇస్తారు. పనావిడిని పిలిచి అందరి కోసం ఏదైనా స్నాక్స్ ప్రిపేర్ చేయమని చెప్తారు. సరే అమ్మగారు అని ఆమె ప్రిపరేషన్లో పడిపోతుంది. ఇద్దరిని వేరే వేరే గదిలోకి పంపి ముందు ఫ్రెష్ అవ్వండి, దీపం వెలుగుద్దురని చెప్తారు. సరే అని నెత్తిన ఉన్న జీలకర్ర బెల్లం పోయేదాకా శుభ్రంగా తల స్నానం చేసి చక్కగా సింపుల్ శారీ కట్టుకుని రాణి రెడీ అవుతుంది.
చిన్ని విశ్వ ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళు కూడా ఫ్రెష్ అవుతారు. వీళ్ళు హాల్లోకి వచ్చేసరికి శాంత గారు పనావిడతో స్నాక్స్ ప్రిపేర్ చేయించి ఉంచుతారు. వాణి చక్కగా వీళ్ళ కోసం జ్యూస్ కూడా ప్రిపేర్ చేసుకొని వస్తుంది. అప్పుడే నిద్ర లేచిన పాపని తీసుకొని ఫీడింగ్ చేయడానికి రూమ్లోకి వెళ్తుంది చిన్ని. వాణి దగ్గర ఉన్న జ్యూస్ గ్లాసెస్ తీసుకొని నేను చిన్నికి ఇస్తా కానీ నువ్వు నీ పని చేసుకో అని ఇద్దరి గ్లాసెస్ తీసుకొని చిన్ని ఉన్న రూమ్లోకి వెళ్తాడు. పాప పాలు తాగుతూ చిన్నిని చూస్తూ ఉంటుంది. చిన్ని పాపతో ఓంటి బంగారు తల్లి ఎందుకలా చూస్తున్నావు నువ్వు అని ముద్దు ముద్దుగా మాట్లాడుతూ ఉంటుంది. పాప పాలు తాగేది కాస్త ఆపి ఇచ్చింది ముఖం చిన్ని ముఖంలోకి మొహం పెట్టి నవ్వుకుంటూ ఉంటుంది. విశ్వ వీళ్ళిద్దరి సంతోషాన్ని చూసి నవ్వుకుంటూ లోపలికి వస్తాడు. చిన్ని విశ్వాన్ని చూసి ఏంటి మమ్మ నవ్వుకుంటున్నావు అని అడుగుతుంది. ఏం లేదులే, మీ ఇద్దరిని అలా చూస్తుంటే ఇద్దరు చిన్నపిల్లలు దొరికారు నాకు అనిపిస్తుంది, అందుకే నవ్వుకున్నాలే అంటాడు. ఏంటి నేను చిన్నపిల్లనా అని గయ్యన అరుస్తుంది. అవును, నువ్వు చిన్నపిల్లవి కాకపోతే పెద్ద పిల్లవా ఏంటి? అవును, నేను చిన్నపిల్లనే కదా, అందుకే ఒక పిల్ల తల్లిని అయ్యాను. ఒక పిల్ల తల్లి అయ్యావు కానీ నీకు చిన్నపిల్ల చేష్టలు పోలేదు, అందుకే చిన్నపిల్లవి అన్నాను. చిన్ని కోపంగా విశ్వ దగ్గరికి వచ్చి భుజం మీద రెండు దెబ్బలు వేస్తుంది. ఇంకొకసారి చిన్నపిల్ల అన్నావంటే నీకు మామూలుగా ఉండదు. ఓసి నా టింగరబుచ్చి, నువ్వెప్పుడు నాకు చిన్నపిల్లవి. నిన్ను చిన్నప్పటి నుండి ఎత్తుకుని పెంచానే, నువ్వు నాకు ఎప్పుడు చిన్నపిల్లలానే కనిపిస్తావు. బొంగమూతి పెట్టుకొని అలకపాన్ పీకుతుంది చిన్ని. ఎంత ముద్దొస్తున్నావే ఇలా బొంగమూతి పెడితే అని ఆమె కింద పెదవిని రెండు పెదవుల మధ్యలో బంధించి చిన్నగా పంటిగాటు ఇస్తాడు. చిన్ని కోపంగా చూస్తూ ముక్కులు ఎగరేస్తుంది. వెంటనే చిన్నిని బెడ్పై వెనక నుండి హత్తుకొని పడుకొని, చూడు నాన్న మమ్మీ అలిగింది, మీ మమ్మీ వాళ్ళకి అలకెలా తీర్చాలో అని పాపతో చెప్తూ ఉంటాడు. పాప విశ్వాన్ని చూసి బోసి నవ్వులు నవ్వుతూ చిన్ని దగ్గరకు చేరిపోతుంది. చిన్నికి దగ్గరగా జరిగి చిన్ని మొహంలో మొహం పెట్టి చేతులు కాళ్ళు పైకి కిందకి ఆడిస్తూ ఉంటుంది. తల్లి కూతుర్లను చూసి మురిసిపోతూ ఉంటాడు విశ్వ. చిన్ని అలాగే హత్తుకొని ఆమె బుగ్గ మీద ముద్దు పెడుతూ, ఇప్పుడేంటి నువ్వు పెద్ద పిల్లవని ఒప్పుకోవాలా ఏంటి? ఇవాళ బొంగమూతి పెట్టుకో మాకు. చిన్ని ఇంకా ముద్దొచ్చేస్తావు, ఏం చేయను నువ్వు అలా పెడుతుంటే ఇంకా ముద్దొచ్చేస్తున్నావు అని బుగ్గపై కొరుకుతాడు.
పో మామ, నేను చిన్నపిల్లని కదా, నా దగ్గరికి రాకూడదు నువ్వు. చిన్నపిల్లలతో నువ్వు ఇలా ఆటలు ఆడకూడదు, దూరంగా ఉండు అని సీరియస్గా చెబుతుంది. ఓసి నా టింగర బుజ్జి, నువ్వంటే ఇలా తయారయ్యావు అని కూర్చుంటాడు. తనని ఎలా బుజ్జగించాలో అర్థం కాక అలానే చూస్తూ ఉంటాడు. ఏదో ఆలోచన వచ్చిన వాడిలాగా పాపని ఎత్తుకొని తీసుకువెళ్ళి లక్ష్మి గారికి ఇస్తాడు. అక్క, పాపకు స్నానం చేయించు, చిరాగ్గా ఉన్నట్లుగా ఉంది, ఇప్పుడే పాలు తాగింది అని చెప్తాడు. సరే అని లక్ష్మి గారు మీరు కూడా ఫ్రెష్ అవ్వండి, ఈవినింగ్ రిసెప్షన్ ఉంది కదా, మీరు మర్చిపోలేదు కదా అని చెప్తారు. హా గుర్తుంది అక్క, రెడీ అవుతాం కానీ అని తన రూమ్లోకి వచ్చేస్తాడు. సైడ్కు తిరిగి పడుకుని ఉన్న చిన్ని దగ్గరకు వచ్చి ఆమె ముఖంలో మొహం పెట్టి గట్టిగా హత్తుకొని పడుకుంటాడు. ఆమె భుజం మీద తల పెట్టుకొని అతని వెచ్చని ఊపిరి ఆమె తగిలేలా చేస్తూ ఆమె నడుము మడతలపై చెయ్యి వేస్తాడు. చిన్నగా ఆమె నడుమును ప్రెస్ చేస్తూ ఆమె మెడ మీద ముద్దులు పెడుతూ ఉంటాడు. అలా ముద్దులు పెడుతూనే కంఠం మీదుగా వచ్చి ఆమె ఎదభాగానికి చేరి చిన్నగా పంటిగాటు ఇస్తాడు. ఆమె విశ్వాన్ని పక్కకు నెట్టి, నేను చిన్నపిల్లని, నన్ను అంటుకోకు నువ్వు అంటుంది. ఏదో బుద్ధి తక్కువై అన్నానే పిల్ల అని నన్ను క్షమించు ప్లీజ్ అని రెండు చెవులు పట్టుకుంటాడు. వెంటనే విశ్వాని బెడ్పై పడేసి అతని నడుంకి రెండు వైపులా కాళ్ళు వేసి కూర్చొని, ఇంకొకసారి చిన్నపిల్లని అన్నావనుకో ఫుడ్నే కాదు బెడ్ కూడా కట్టే నీకు అని మాస్ వార్నింగ్ ఇస్తుంది. బాబోయ్ తెలియకన్నానే తల్లి, ఇంకెప్పుడు అనను, నన్ను క్షమించు అంటాడు. సరేలే క్షమించాన్లే అని విశ్వం మెడపై పంటిగాటు ఇస్తుంది. నువ్వు నిజంగా రాక్షసివే, పళ్ళు చూడు ఎలా దిగుతున్నాయో అంటాడు. అవును మరి, తమరు చేసిన ఘనకార్యాలు ఏంటో మరి అని తన పైటను తొలగించి చూపిస్తుంది. అక్కడక్కడ ఆమె శరీరమంతా పంటిగాట్లు కనిపిస్తూ ఉంటే అతని మనస్సు చివుక్కుమంటుంది. వెంటనే ఆమెను అతనిపై లాక్కొని సారీ బంగారం అని ఆమె నుదుటిపై ముద్దు పెడతాడు. ఆమె అతని కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ పర్లేదులే మామ అని బుగ్గపై ముద్దు పెడుతుంది. సరే ఇంకా రెడీ అవ్వు, మనం ఫంక్షన్ ఉంది కదా వెళ్ళాలి అంటాడు.
ఆమె కాళ్ళు కింద పెట్టి నడవాలి అనుకున్నప్పుడు కాళ్ళు చాలా మంటగా అనిపించి మళ్ళీ బెడ్పై కూర్చుండిపోతుంది. తనని చూస్తున్న విశ్వ ఏమైందిరా అని అడుగుతాడు. ఏం లేదు మామ, కాళ్ళు చాలా నొప్పిగా అనిపిస్తున్నాయి. చాలా రోజుల తర్వాత అంత లాంగ్ జర్నీ చేశాను కదా, అస్సలు నుంచోలేకపోతున్నాను. కళ్ళ నిండా నీళ్లతో విశ్వాని చూస్తూ చెబుతుంది. ఒక నిమిషం ఉండరా అని చెప్పి తనని బెడ్పై పడుకోబెట్టి కోకోనట్ ఆయిల్ తీసుకువచ్చి తన పాదాలను పట్టుకుంటున్న వెంటనే చిన్ని వద్దు మామ వదిలేసే, నేను రుద్దుకుంటా గాని అంటుంది. పర్లేదురా, నీ కాళ్ళు పట్టుకున్నంత మాత్రాన నేనేం తగ్గిపోనులే. అలా ఎప్పుడూ అనుకోకు, మనిద్దరం వేరు వేరు కాదు, ఎప్పటికీ ఒకటే. అయినా ఇప్పుడు నీ కాళ్ళు పట్టుకోవడంలో తప్పేముంది? నీ మీద ప్రేమతోనే కాళ్ళు పట్టుకుంటున్నా కానీ నువ్వు ఎక్కువగా ఆలోచించకు అని కొబ్బరి నూనె తీసుకొని రెండు చేతులతో అరికాళ్ళు మర్దనా చేస్తాడు. కొంచెం సేపు హాయిగా అనిపించి అలా కళ్ళు మూసుకొని పడుకుంటుంది. ఆమె పడుకుంది అని చూసిన తర్వాత కొంచెం కొంచెంగా ప్రెజర్ పెంచుతూ కాళ్ళు నొక్కుతూ ఉంటాడు. హాయిగా అనిపించి అలా ఒక అరగంట నిద్రపోతుంది. ఈలోపు విశ్వ ఫ్రెష్ అయి చక్కగా రెడీ అయి వస్తాడు. ఫార్మల్ వేర్లో అందంగా మెరిసిపోతూ ఉంటాడు. అప్పుడే అద్దం దగ్గర హెడ్ సెట్ చేసుకుంటున్న విశ్వాని చూసి, ఓయ్ మామ, ఇంత హ్యాండ్సమ్గా రెడీ అయితే ఎలా? నీకు నేను ఎలా కాపలా కాసేది? ఈ ఊరి ఆడపిల్లల చూపులన్నీ నీ మీదే ఉంటాయి. ఏం చేయాలి నేను అని ఆలోచిస్తూ కూర్చుంటుంది. అంత ఆలోచించకు కానీ బంగారం, ఈ విశ్వ ఎప్పటికీ ఈ చిన్నీకే సొంతం. ఇంకొకరిని కన్నెత్తి కూడా చూడడు. మనసులో ఆమె రూపాన్ని ఎప్పుడో ముద్ర వేసుకున్నాడు. ఈ కళ్ళకు చిన్ని తప్ప ఇంకెవరూ అందంగా కనిపించరు. కంగారు పడకు కాని బంగారం అని ఆమె చేరి ముందు ఫ్రెష్ అవుతూరా. తనని ఒడిలోకి తీసుకొని లిఫ్ట్ చేసి వాష్రూమ్ దగ్గర నిలబెడతాడు. చిన్ని అతని బుగ్గ మీద ముద్దు పెట్టి thank you మామ అంటుంది. బంగారం అంటే అన్నానంటావు కానీ నువ్వు ఇంకా చిన్నపిల్లవేనే, ఎవడైనా ముద్దు ఇక్కడ పెడతాడా అని ఊరగా చూస్తూ ఉంటాడు. బుంగమూతి పెట్టుకొని అలానే చూస్తూ ఉంటుంది. ఆమె కింద పెదవుల మధ్య అతని రెండు పెదవులు బంధించి చిన్నగా నాలుకతో లీక్ చేసి కొరుకుతాడు.
2 నిమిషాల తర్వాత ఆమెను వదిలి, ఇప్పుడు ఈ పని పెట్టుకుంటే మనం ఫంక్షన్కి వెళ్ళలేము, కానీ ముందు ఫ్రెష్ అవ్వవే అని తనని వాష్రూమ్లోకి తోసి డోర్ క్లోజ్ చేస్తాడు. బాబోయ్, ఇంత దగ్గరగా ఉంటే నా వల్ల కావట్లేదు. ఎప్పుడు చేతులు కుదురుగా ఉండట్లేదు. ఏదో ఒకటి చేయాలి అనిపిస్తున్నాయి. ఏంట్రా బాబోయ్ దీనికి ఇంత ఎడిక్ట్ అయిపోయాను నేను అనుకుంటాడు. ఎంతైనా నా బంగారమే కదా అని మనసులో నవ్వుకుంటాడు. To be continued. మళ్ళీ ఇంకొక అప్డేట్తో మీ ముందుకు వస్తాను. మిస్టేక్స్ ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి బంగారాలు. మీ అమూల్యమైన అభిప్రాయాలను